ఇది వేమిరెడ్డి ఎంక్లేవ్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉన్నాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది one twenty nine by sixty eight పైకి సర్వే నెంబర్. దీన్ని గత అరవై సంవత్సరాలుగా కోర్టులో లిటిగేషన్ నడుచుకుంటూ O S twenty nine of sixty five నుంచి నడుచుకుంటూ కంటిన్యూగా టూ థౌజండ్ సెవెన్ వరకు కేసు నడుస్తూనే ఉన్నాయి. అన్ని కోర్టులలో ఎన్ని కోర్టులు ఉండాలో అన్ని కోర్టులు ఫస్ట్ టైం సిక్స్టీ ఫైవ్లో కేసు స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు కంప్లీట్ అయింది. అన్నీ కూడా వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని ఇక్కడ ఈ సర్వే నెంబర్ కాదు ఇంకో survey number fifty one fifty two అని ఏదైతే అంటున్నారో one twenty nine by fifty two అంటున్నారో వాళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా పార్టీలే. వాళ్ళందరూ వాళ్ళతో పాటు గవర్నమెంట్ కూడా పార్టీనే. తర్వాత అందరూ ఓడిపోయిన తర్వాత సెవెంటీన్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో విధంగా వేరే వేరే వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని ఆ అగ్రిమెంట్ ప్రకారం కోర్టులో వేసి ఏదో పోయి ఆ స్టేటస్ కో ఫిఫ్టీ టూకు స్టేటస్ కో తెచ్చి ఈ సిక్స్టీ ఎయిట్ పైకి అని చెప్పేసి మళ్ళీ మా ల్యాండ్ మీదకి వచ్చి బ్లాక్మెయిల్ చేసి చాలా వరకు మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ఇవన్నీ కూడా ఇక్కడ ఈ లేఅవుట్లు వేమిరెడ్డి ఎంక్లేవ్లో దగ్గర దగ్గర తొంభై ఇండ్ల వరకు అయిపోయినాయి. అన్ని ఇండ్లు కూడా కంప్లీట్ జరు జరిగినది. అదేవిధంగా నేను ఇక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కడుతుంటే కేసు అయిపోయి టూ థౌజండ్ సెవెంటీన్లో అయిపోతే మొన్న పర్మిషన్ తీసుకొని ఈ one twenty number sixty eight పైకి అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని అదేవిధంగా దానికి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఎనభై మూడు లక్షల రూపాయలు ఫీజు చెల్లించి జిహెచ్ఎంసి ద్వారా పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఏదో ఇల్లీగల్ పర్మిషన్ అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి రాజకీయ నాయకుల అండతోని అదేవిధంగా ఇప్పుడు కొద్దిగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెట్టి రోజు పేపర్ ఆ పేపర్ ఏదైతుందో డక్కన్ క్రానికల్ ఆ సుకుమార్ రెడ్డి అనే అతని తోడల్లుడు కాబట్టి ఆ తోడల్లుడితోని ఇదివరకు కూడా చాలాసార్లు మూడు నాలుగు సార్లు అట్లా కంటిన్యూ చేయించినారు. మొన్న కూడా three four times three four days కంటిన్యూగా కొట్టి ఇల్లీగల్గా ఆ పేపర్లో వేసుకుంటూ వీళ్ళు ల్యాండ్ గ్రాబర్స్ ల్యాండ్ ఇట్లా ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రాతలు రాయటం అది సరికాదు. అందు గురించి మేము కూడా ఆఫీసర్లను కలిసినాము. ఆఫీసర్లను కూడా మున్సిపల్ కమిషనర్ రోనాల్డ్ రోస్ కానీ తర్వాత డిజాస్టర్ అయిన ప్రకాష్ రెడ్డి కానీ వాళ్ళందరూ కలిసినా వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చినారు. ఎందుకు నోటీసులు ఇస్తారు? బాధాప్తా మేము పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకొని ఉంటుంటే ఇప్పుడు కాదు, ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని, పదిహేను సంవత్సరాల కింద నుంచి అందరు ఇల్లు కట్టుకొని మున్సిపల్ పర్మిషన్ తీసుకొని మున్సిపల్ ఫీజులు కట్టుకుంటూ మున్సిపల్ ట్యాక్సులు చెల్లించుకుంటూ ఉంటే ఇప్పుడు వచ్చి ఎలక్ట్రిక్ బిల్లు, తర్వాత వాటర్ బిల్స్ ఇవన్నీ కూడా అల్లాలు ఇవన్నీ కూడా ఇచ్చి అన్ని బాధాప్తా ఫీజులు వసూలు చేసి గవర్నమెంట్ అవన్నీ తీసుకొని అప్పుడు అప్పుడు చూసే ఈ ఈ సర్వే నెంబర్ ఇదే అని చెప్పి చూసే పర్మిషన్ ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి కాదంటే ఎట్లా అవుతుంది? అదేవిధంగా సుప్రీంకోర్టు కాదని సుప్రీంకోర్టు కన్నా ఎక్కువ కాదు కదా ఎవరు ఈ రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కూడా పార్టీలే ప్రతి కేసులో కూడా వెళ్ళి తర్వాత O S twenty nine of sixty five case నడిచిన తర్వాత C C A fourteen of seventy two ఇది హైకోర్టులో కేసు నడిచి హైకోర్టులో ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ వచ్చిన తర్వాత ల్యాండ్ గ్రాబింగ్లో కేసు వేసి ఒక కేసు ఒకరేసి, రెండోది ఇంకొకతనేసి, మూడోది ఈయనను సి ఎల్జీసీ ఫిఫ్టీన్ అది గవర్నమెంట్ వేసి మూడు ముగ్గురు ఓడిపోవటం జరిగింది. ఆ ఓడిపోయిన తర్వాత హైకోర్టు పోయినారు, హైకోర్టులో ఓడిపోయినారు. హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు పోయినారు, సుప్రీంకోర్టులో కూడా మొత్తం ఓడిపోయిన జరిగింది. అయిన తర్వాతనే మేము ఇక్కడ నేను టూ థౌజండ్ సెవెంటీన్లో సుప్రీంకోర్టు రివ్యూ కూడా ఫైనల్ అయిపోయి రివ్యూ కూడా ఓడిపోయినారు. ఓడిపోయిన తర్వాత మేము ఇక్కడ పర్మిషన్ తీసుకొని కడుతుంటే వీరు ఒట్టినే అన్యాయంగా వచ్చి బ్లాక్మెయిల్ చేసి పేపర్ ఉందని చెప్పి ఒక పేపర్ అడ్డం పెట్టుకొని ఇష్ట ఇష్టం వచ్చినట్టు కొంత కొన్నిసార్లు రౌడీ షీటర్లు కూడా వచ్చి ఇక్కడ అడ్డగోలుగా ఇది చేస్తే ఉన్న ఇళ్ళల్లో వచ్చి వాళ్ళు కబ్జా చేస్తే ఎఫ్ఐఆర్ కూడా ఛార్జ్షీట్ సుకుమార్ రెడ్డి మీద కూడా అప్పుడు ఆ టైంలో అయింది. దాన్ని కూడా ఏమీ చేయకుండా పక్కకు పెట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ రాగానే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో నేను బీఆర్ఎస్లో చేసిన, జీవన్ రెడ్డి ఏదో చేసిండు, వీళ్ళు బీఆర్ఎస్, మేము బీఆర్ఎస్లో పోయినా కూడా మేము పెద్దగా ఎవరి మీద దౌర్జన్యం చేసింది లేదు, మేము ఇది చేసింది లేదు. అటువంటి అప్పుడు పార్టీని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అది సబబు కాదు. ఆ సుకుమార్ రెడ్డి పేపర్ చూసుకొని ఆ దక్కన్ క్రానికల్ అంటే ఏదో ఫ్రీ వచ్చినట్టు ఫ్రీగా దక్కన్ క్రానికల్ వేస్తుంది, వాళ్ళ బంధువులది కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు దక్కన్ క్రానికల్ వేసుకొని అందరిని ఆఫీసర్లను భయపెట్టించి భయభ్రాంతులను చేసి మీరు దీని మీద చర్య తీసుకుంటారు లేదని చెప్పి ఫోర్స్ చేయటం, ఆ ఆఫీసర్లు కూడా పాపం ఏం చేస్తారు, వాళ్ళు కూడా న్యాయం ఎక్కడుందో వాళ్ళు చేయాలని చెప్పి కూడా వాళ్ళు కూడా చూస్తున్నారు. ఆ న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.